Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, తారీఖు వచ్చి 12వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు అలాగే నిన్న సాయంత్రం అనంతపురం మొలకల చెరువు మార్కెట్ ఎంత పోయింది, అంగళ్ళ మార్కెట్ ఎంత పోయింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 460 రూపాయలు అయితే ఒక లాట్ అయితే పడింది ఫ్రెండ్స్. 440 రూపాయలు ఒక లాట్ అయితే పడింది. చూసారు కదా, లాస్ట్లో స్టాక్ తక్కువ రావటం వల్ల లాస్ట్లో రేట్ అనేది పెరిగింది మొలకల చెరువు మార్కెట్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 450 రూపాయలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. చూసారా అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎలా ఉన్నాయి ధరలు. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ అనేది నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. 3 రోజులుగా చూసుకుంటే ఒకే విధంగా స్టాక్ అనేది పెరగట్లేదు, తగ్గట్లేదు, అలాగే ఎక్కువగానే వస్తుంది స్టాక్ అయితే కనుక భారీగానే వస్తుంది స్టాక్ అయితే. ధరలు అందుకనే తక్కువగానే పోతున్నాయి. నిన్నైతే 250 రూపాయలు టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ వీడియో నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.